నమస్తే, మీరు చూస్తున్నది టీవీ నైన్. నేను మీ బుల్లెట్ రిపోర్టర్ ప్రత్యూష. ఇవాళ మన బుల్లెట్ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో తిరగబోతోంది. సికింద్రాబాద్ రాజకీయంగా అత్యంత చైతన్యం కలిగిన నియోజకవర్గం. అందుకే మూడు ప్రధాన పార్టీలు ఈ నియోజకవర్గంపై గట్టిగానే కన్నేసినట్టుగా కనిపిస్తోంది. పట్టు నిలుపుకోవాలని బీజేపీ, పట్టు బిగించాలని బీఆర్ఎస్, పట్టుదలతో కాంగ్రెస్. ఎవరికి వారే లష్కర్ అనే ఈ సికింద్రాబాద్ ని గెలిచి నిలిచి అసలైన పండుగ చేసుకోవాలనుకుంటున్నాయి. అందుకే సికింద్రాబాద్ జంక్షన్ లో పొలిటికల్ జామ్ ఏర్పడింది. మరి ఆ పొలిటికల్ జామ్ ని మనం వెళ్ళి క్లియర్ చేద్దామా? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయిన తర్వాత ఆయన ప్రధానంగా ఫోకస్ చేసింది తెలంగాణలో రైల్వే లైన్ల అభివృద్ధికి సంబంధించి. ప్రస్తుతం నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఉన్నాను. మరికొద్ది రోజుల్లో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతర్జాతీయ ప్రమాణాలతో, అత్యాధునిక హంగులతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఏమాత్రం తీసిపోని విధంగా అద్భుతంగా రూపుదిద్దుకోబోతోంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం ఏడు వందల పంతొమ్మిది కోట్లు వెచ్చిస్తోంది. అలాగే దేశవ్యాప్తంగా అమలవుతున్న అమృత్ భారత్ స్టేషన్ల పథకంలో భాగంగా తెలంగాణ నుంచి నలభై రైల్వే స్టేషన్లకి మహర్దశ పట్టబోతోంది. వీటితో పాటు railway foot over bridge, railway under pass బ్రిడ్జ్లకి గాను మొత్తం రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్లను కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మరోవైపు చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నిర్మాణం కూడా పూర్తయిపోయింది. రెండు వేల పద్నాలుగు పదిహేను కాలంలో తెలంగాణకి రైల్వే బడ్జెట్ రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణ రైల్వే బడ్జెట్ ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు. ఏంటి ఇది నా ఘనత కాదా అంటున్నారు కిషన్ రెడ్డి. సో తన నియోజకవర్గ ప్రజల కోసం కిషన్ రెడ్డి అమలు చేస్తున్న మరొక అద్భుతమైన programme skill development centres. Yes, స్థానికంగా తన నియోజకవర్గంలో ఉన్న మహిళలు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తి నైపుణ్యానికి సంబంధించి ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. రైట్ now నేను అంబర్పేటలో ఉన్న ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఉన్నాను. ఇక్కడ చాలా మంది మహిళలు ఇక్కడికి వచ్చి చక్కగా కుట్లు, అల్లికలు, అలాగే ఎంబ్రాయిడరీ కావచ్చు, మగ్గం వర్కులు కావచ్చు, బ్యూటీషియన్ కోర్సులు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇక్కడ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. కిషన్ రెడ్డి తన సొంతగా తన సొంత డబ్బులతో తన నియోజకవర్గంలో ఉన్న మహిళల కోసం మొత్తం పద్దెనిమిది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశారు. సో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎప్పటి నుంచి రన్ అవుతున్నాయి మ్యామ్?
నియర్ బై ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ అవుతున్నాయి మేడం. సికింద్రాబాద్ పార్లమెంట్ మొత్తంలో ఒక పద్దెనిమిది సెంటర్స్ ఉన్నాయి. ప్రతి సెంటర్లో టైలరింగ్, బ్యూటిషియన్, మగ్గం, జూట్ బ్యాగ్స్ అవన్నీ కూడా నేర్పిస్తాము. ఇరవై వేల మంది దాకా నేర్చుకున్నారు. అన్నీ ఫ్రీగానే నేర్పిస్తాం, ఒక్క అమౌంట్ లేదు. ఇన్ కేస్ అప్లికేషన్ ఫామ్తో సహా మేము ఫ్రీనే ఇస్తామండి.
సో మరి ఇంత అద్భుతంగా ఇవి రన్ చేస్తున్న కిషన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు? ఈ నియోజకవర్గ ప్రజలుగా ఏం చెప్తారు?
మాకు ఒక పెద్దన్న లాగానే ఆయన, ఆయన్నే ఖచ్చితంగా ఇప్పుడు ఎంపీగా కూడా గెలుస్తారు. ఫర్దర్ ఉంటే కూడా సీఎం కూడా చేసుకుంటాం మేము మహిళలందరం కలిసి. మహిళలకి చాలా హెల్ప్ చేయాలని అన్నకు ముందు నుంచి ఉంది. అంబర్పేట అంటేనే అన్న, అన్న అంటేనే అంబర్పేట. ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ మాకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్న దగ్గరికి వెళ్తాం.
నీ పేరేంటి?
స్వాతి.
స్వాతి. ఏం నేర్చుకుంటున్నావు? టైలరింగా?
మగ్గం.
మగ్గం వర్క్. సో ఏంటి మరి ఏం చెప్తావు దీని గురించి? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గురించి నువ్వేం చెప్తావు ఎవరికైనా చెప్పాలి అంటే?
ఇండిపెండెంట్గా ఉండొచ్చు, వాళ్ళు ఎవరిపైన డిపెండ్ కాకుండా ఒక ఇండిపెండెంట్, వాళ్ళ మనీ వాళ్ళు ఎర్న్ చేసుకోవచ్చు. Best for married womens.
So మరి ఇది రన్ చేస్తున్న కిషన్ రెడ్డి గారి గురించి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
కిషన్ రెడ్డి గారికి first of all I want to tell thanks for for this free coaching. మాలాంటి వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, నేర్చుకొని మనీ లేని పర్పస్లో ఇది ఫ్రీ, చాలా useful for middle class
people. Okay.
కానీ ఇక్కడ సార్ పెట్టడం వల్ల ఎంతో మందికి యూజ్ అయింది మేడం. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎంత ఎన్ని వేల మంది యూజ్ అయ్యారు. డైరెక్ట్ షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మేడం ఇక్కడ చాలామంది. ఇక్కడ మేము కూడా నేర్చుకొని ఇంకో పది మందికి నేర్పితే వాళ్ళు కూడా బాగుపడతారని మా ఉద్దేశం మేడం.
సో చూసారా ఎంతమంది కాలేజ్ అమ్మాయిలు కావచ్చు, లేకపోతే పెళ్ళైన వాళ్ళు కావచ్చు, చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. రైట్ now ఇక్కడ కొంతమంది మెహందీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. నాకు మెహందీ అంటే చాలా ఇష్టం, అందుకే పెట్టించుకుంటున్నాను. హలో అండి, మీ పేరేంటి?
నా పేరు అశ్విని మేడం.
అశ్విని.
నేను ఇక్కడ నేను బ్యూటీషియన్ టీచర్, మెహందీ కూడా నేర్పిస్తాను మేడం.
ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు? నేర్పిస్తారా?
ఇక మా ఇయర్లీ ఫోర్ బ్యాచెస్ అవుతాయి మేడం మనకి.
ఓకే. Yearly four batches. ఒక బ్యాచ్లో ఎంతమంది ఉంటారు?
ఫోర్ బ్యాచెస్ అవుతాయి. ఒక బ్యాచ్లో వచ్చేసి thirty to forty, forty five, fifty వరకు కూడా వస్తారు మేడం కొంత.
oh, కానీ అంటే ఎలా ఎలా అనిపిస్తుంది ఇలాంటి ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఫ్రీగా ట్రైనింగ్ అవ్వడం అంటే చాలా గొప్ప విషయం అనే చెప్పాలి కదా.
అవును మేడం. చాలా మంచిగా అనిపిస్తుంది మేడం. ఇక్కడ ముందు కిషన్ రెడ్డి సార్ గారికి మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంతమంది ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి హెల్ప్ చేస్తున్నారు సార్.
సో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో మహిళలకి మూడు నెలల పాటు ఉచితంగా వాళ్ళకు నచ్చిన వృత్తికి సంబంధించిన శిక్షణ వాళ్ళు ఇస్తారు. ఆ మూడు నెలల కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఆ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. సో ఆ సర్టిఫికేట్స్తో చాలా మంది మహిళలు ఎవరైతే ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళు ముద్రా లోన్స్ తీసుకుని సొంతంగా బిజినెస్లు కూడా స్టార్ట్ చేశారట.
Party నా బలం, కార్యకర్తలు నా బలగం, పార్టీకి విధేయుణ్ణి, ప్రజలకు సేవకుణ్ణి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు కిషన్ రెడ్డి. ప్రస్తుతం కిషన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. కిషన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు?
అవునానండి,
జోర్దార్గా సాగుతోంది మీ ప్రచారం, మండు టెండల్లో కూడా ఓపిక తిరుగుతున్నారు.
అద్భుతంగా ఇంకా జరగాల్సింది, ఇది ఇంకా లాగవు.
సో కిషన్ రెడ్డి గారు, నా ఫస్ట్ ప్రశ్న, ఈ ఎన్నికల్లో మోదీని చూసి ఓటేస్తున్నారా, కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధి చూసి జనం ఓటైపోతున్నారా?
భారతీయ జనతా పార్టీని లేకపోతే నరేంద్ర మోడీ గారిని, నన్ను లేకపోతే మా కార్యకర్తలను వేరుగా చూడలేరు మీరు. ఇక్కడ నేను గత ఇరవై సంవత్సరాలుగా ప్రజాప్రతినిధి, అంటే పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఏ రకంగా పనిచేశానో నా వ్యక్తిత్వము, నా పనితీరు కూడా ప్రజలు బేరీజు వేసుకుంటారు. అదేవిధంగా దేశానికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో నరేంద్ర మోడీ గారు దేశానికి ఏ రకంగా గత తొమ్మిదిన్నర సంవత్సరాల సేవ చేశాడో ఇవన్నీ కూడా కలిపి ఒక సమిష్టిగా కాంక్రీట్గా ప్రజ ఆలోచన చేసి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశానికి ఎవరు నాయకుడిగా ఉండాలో చూసి ప్రజలు ఆశీర్వదిస్తారు.
సో కిషన్ రెడ్డి అంటే బీజేపీ అధిష్టానానికి కావచ్చు, మోదీ గారు కావచ్చు, మనసులో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అందుకే బీజేపీలో ఒక రూల్ ని బ్రేక్ చేసి మరి మీకు రెండు పదవుల్లో మిమ్మల్ని కంటిన్యూ చేస్తారని అంటూ ఉంటారు.
వాస్తవమే, దేశంలో ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఎవరు కూడా రెండు పదవులు, పార్టీ పదవి, ప్రభుత్వ పదవి లేదు. నాకు ఈరోజు మూడు క్యాబినెట్ మినిస్టర్స్ ప్లస్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నిర్వహించిన వ్యక్తి నేనే. అంతేకాదు, నాలుగోసారి బీజేపీ అధ్యక్షుడిగా చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు, తెలంగాణ ఫస్ట్ ప్రెసిడెంటు, మళ్ళీ ఇప్పుడు second time, almost four times నేను ప్రెసిడెంట్గా నిర్వహించాను. అది కొంత ప్రత్యేకత ఉన్నటువంటి విషయం, వాస్తవం, ఒప్పుకుంటాను.
అండ్ తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంతా అందంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఆల్రెడీ మీ హయాంలో మీ పర్సనల్ ఇంట్రెస్ట్ వల్ల యాభై శాతం పనులు కూడా పూర్తయ్యాయి. సో మీరు చెప్పినట్టుగా మేము ఎప్పుడు చూడబోతున్నాం రైల్వే స్టేషన్ ని?
మీకు వాస్తవమే, ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మొత్తం రైల్వే స్టేషన్ రివాంప్ చేస్తూ ఉన్నాం, రీమోడలింగ్ చేస్తున్నాం, టోటల్గా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో సెంట్రల్ ఏసీ తోటి రైల్వే స్టేషన్ ఆ రకంగా అద్భుతంగా రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగినట్టు రైళ్లు వస్తూనే ఉండాలి, ప్యాసింజర్స్ వస్తూనే ఉండాలి, వాళ్ళు వెళ్తుండాలి, అవన్నీ డిస్టర్బ్ చేయకుండానే ఈ యొక్క నిర్మాణం జరగాలి. కాబట్టి ఆ నిర్మాణం చేస్తూ ఉన్నాం కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా ఆ యొక్క రైల్వే స్టేషను మరి ఈరోజు వచ్చేటువంటి అవకాశం ఉంది.
అండ్ రీసెంట్ టైమ్స్ లో జరుగుతున్న అరెస్ట్లు అనేవి బీజేపీకి ఇబ్బంది కలిగించే అంశంగా మారమంటారా రాబోయే ఎలక్షన్స్ లో?
అబ్సల్యూట్లీ. ఈరోజు మేము మళ్ళీ మనవి చేస్తూ ఉన్నాము, మేము ప్రభుత్వంలోకి వస్తాము. ఈ అవినీతి మీద వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా ఉధృతంగా ఉంటుంది. ఎవరైనా సరే, వాళ్ళు ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కూతురు కానీ, ముఖ్యమంత్రి కొడుకు కానీ, ముఖ్యమంత్రి కానీ, రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా సరే వదిలే ప్రసక్తే లేదు.
సార్, కానీ బీజేపీ తీర్థం పుచ్చుకోగానే పాపాలు చేసిన వాళ్ళందరూ పునీతులు అయిపోతారా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకేం చెప్తారు? మీ పార్టీలో లేరా?
డెఫినెట్గా డెఫినెట్గా అటువంటిది ఏం లేదు, వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి.
రైట్, ఓకే సార్, మీ ప్రచారం కంటిన్యూ చేయండి, మళ్ళీ మిమ్మల్ని ఇంకొక ప్లేస్ లో కలుస్తాం. Thank you so much.
అధికారంలోకి వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలకు మొండి చేయి చూపింది. తెలంగాణ ప్రజల మీద తన చేతి గుర్తైనటువంటి భస్మాసుర హస్తాన్ని తెలంగాణ ప్రజల మీద పెట్టి ఈరోజు వచ్చిన నాలుగు నెలల్లోనే ఢిల్లీకి మోస్తా ఉన్నారు. తెలంగాణ సంపద దోచుకొని కాంగ్రెస్ పార్టీకి ఆర్జీ ట్యాక్స్ పేరుతో, రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరుతో తెలంగాణను దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మీ అందరూ కోరుతా ఉన్నాను, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయం లేదు. ఏ పార్టీలో కూడా ఎవరు లేరు, ఎవరు కూడా చెప్పే పరిస్థితి లేదు. మా పార్టీ తరఫున మాకు ఓటేస్తే ఈయన ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు మరి నరేంద్రుడు మన మోడీ గారు ఈరోజు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి ఆయనను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఐదు లక్షల ఇన్సూరెన్స్ వచ్చింది. రామాలయంలో మందిర్ కట్టిరు, చాలా హ్యాపీగా ఉంది ఈ విషయంలో. మాకు ఇంకా వాళ్ళ అయోధ్యలో మందిర్ కట్టిరు, చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల ఇంకా మంచి విషయాలు జరుగుతాయి ఆయన వస్తాయని మేము కోరుకుంటున్నాం ఆయన నుంచి.
ఇప్పుడున్న ఫెసిలిటీస్ తన వల్లనే వచ్చినాయి. ఇంకా స్టడీస్ పరంగా అయితే అందరం సెట్, బాగా చదువుకుంటున్నాం. తను ఇంకా సపోర్ట్ చేసి మాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది డెవలప్ అవుతారు.
కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి హయాంలో జరిగిన మౌలిక వసతుల కల్పనకు నిదర్శనం ఆరాంగఢ్ శంషాబాద్ ఫ్లైఓవర్. కేంద్రం సహకారంతో ఆరు లేన్ల ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. దీంతో పాటు భారతదేశంలోనే మొట్టమొదటి విమానయాన పరిశోధనా కేంద్రం కారో సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ని బేగంపేట్ విమానాశ్రయంలో ఏర్పాటు చేశారు. నాలుగు వందల కోట్ల ఈ ప్రాజెక్ట్ ని తెలంగాణకు శాంక్షన్ చేసింది మోదీ సర్కార్. దీంతో పాటుగా నల్లగుంటలో ఇరవై రెండు కోట్లతో ఎన్ఎస్టీఐని ఏర్పాటు చేశారు. National skill training institute ఆడపిల్లల్లో వృత్తి నైపుణ్యం పెంపొందించేందుకు, అలాగే వాళ్ళని యువ వ్యాపారవేత్తలుగా ఎదిగేలా చేసేందుకు, వాళ్ళ ఆర్థిక స్వావలంబనకు ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఎంతగానో దోహదపడుతున్నాయి. దీంతో పాటు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో పశు సేవా కేంద్రాలు కూడా నడుస్తున్నాయి. ఇలా ఒకటేంటి రెండేంటి, ఒక ఎంపీగా తన నియోజకవర్గానికి, అలాగే కేంద్ర మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి నేను చేసిన పనుల లిస్ట్ చాలా పెద్దదుందంటున్నారు కిషన్ రెడ్డి. సో మనతో పాటు బుల్లెట్ రైడ్ లో జాయిన్ అవుతున్నారు కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు, ప్రచారం ధూమ్ ధామ్ గా కొనసాగుతుంది, చూస్తున్నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంతే ఉత్సాహంగా ప్రచారంలో ముందుకెళ్తున్నారు. సో సికింద్రాబాద్ లో మీరు అబ్జర్వ్ చేసిన దీర్ఘకాలిక సమస్యలు ఏంటంటే ఏం చెప్తారు?
హైదరాబాదు చాలా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్లో ముఖ్యంగా మరి ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో కానీ ఇప్పుడు కానీ ఎనభై శాతం రెవెన్యూ హైదరాబాద్ నుంచి వస్తుంది. కానీ హైదరాబాద్కు బడ్జెట్ కేటాయింపులు ఐదు శాతం కూడా ఉండదు. ముఖ్యంగా డ్రైనేజ్ వాటర్ సమస్య కావచ్చు, లేకపోతే డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేకపోతే స్ట్రాంగ్ వాటర్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఏదో హైటెక్ సిటీలో పెద్ద పెద్ద రోడ్లు వేసి దాన్ని కలర్స్ పూసి హైదరాబాద్ అభివృద్ధి జరిగిందని చెప్పారు తప్ప హైదరాబాద్ వాస్తవంగా అభివృద్ధి జరగాల.
సార్, మోదీ గారి హయాంలో హైదరాబాద్కి వచ్చిన మరొక పెద్ద గిఫ్ట్ ఏంటంటే civil aviation research organisation Begumpet airport లో మీరు పెట్టించింది research centre.
Aero civil aviation research organisation, ఈరోజు సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషను ముందు అది బాంబేలో పెట్టాలనుకున్నారు, అంతకుముందు ఢిల్లీలో పెట్టాలనుకున్నారు.
yeah, దాని గురించి ఏం చెప్తారు? yeah,
నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడి సౌత్ ఇండియాలో హైదరాబాద్లో పెట్టాలని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన పెద్ద మనసుతో అంగీకరించి ఆ రీసెర్చ్ ఆర్గనైజేషన్ హైదరాబాద్లో వచ్చింది. ఇది అది ఆల్మోస్ట్ ప్రైమ్ మినిస్టర్ గారు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. అది ఏసియాలోనే అటువంటి ఇన్స్టిట్యూట్ లేదు. చాలా అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్టాండ్ ఉన్నటువంటి స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఇన్స్టిట్యూట్ మన హైదరాబాద్కు రావడం జరిగింది.
అండ్ తర్వాత మీ ఎంపీ నిధులతో ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశారు హైదరాబాద్ లో, అవి వాటి పనితీరు ఎలా ఉంది సార్?
పదహారు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గత అనేక నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అంబర్పేటలో వేలాది మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ స్కిల్లింగ్ ఇచ్చాము. ఆ స్కిల్లింగ్ ఇస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిన వల్ల వాళ్ళ ఇళ్ళలో ఏదైనా చిన్న చిన్న బట్టలు కుట్టడం కానీ, ఫ్యాషన్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పినట్లయితే కొద్దిగా గొప్ప వాళ్ళకు ఇంటి భర్త మీదనే మొత్తం ఆధారపడకుండా కొద్దిగా గొప్ప వాళ్ళు కూడా సంపాదించుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఆ యొక్క సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, అలాగే స్వనిధి స్కీమ్ కింద ఈ చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, సో హైదరాబాద్ సికింద్రాబాద్ లో కలిపి మీరు ఎన్ని కోట్ల లోన్స్ ఇప్పించారు?
ఇది మేజర్గా మొత్తం భారతదేశంలోని నాలుగైదు సిటీలలో హైదరాబాద్ ఒకటి. చాలా అద్భుతంగా చిన్న చిన్న వ్యాపారాలు, రోడ్డు మీద చేసుకునేటువంటి కూరగాయల వ్యాపారాలు కావచ్చు, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఇడ్లీ వడ చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, తోపుడు బల్ల మీద ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఏ రకమైనటువంటి బ్యాంకు షూరిటీ లేకుండా ఈరోజు పదివేల నుంచి యాభై వేల వరకు, లక్ష రూపాయల వరకు పిఎం స్వనిధి కింద యోజన ఇప్పించాము. చాలా పెద్ద ఎత్తున దానికి రెగ్యులర్గా ఆ యొక్క స్కీము కొంతమంది పదివేలు తీసుకొని మళ్ళీ రీపేమెంట్ చేస్తే ఇరవై వేలు ఇస్తాము, ఇరవై వేలు తీసుకున్న రీపేమెంట్ చేస్తే యాభై వేలు ఇస్తాము. అద్భుతంగా స్కీమ్ హైదరాబాద్లో జరుగుతూ ఉంది.
ఓకే, అండ్ అలాగే దేశవ్యాప్తంగా రైల్వేస్ మోడర్నైజేషన్ లో భాగంగా ఒక తెలంగాణ నుంచే almost twenty five station select అయ్యాయి. సో ఇంత నెంబర్ లో తెలంగాణకి రావడం వెనుక మీ కృషి ఎంత ఉందంటే ఏం చెప్తారు?
టోటల్గా అవి నేను నలభై రైల్వే స్టేషన్స్ కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడు ఫస్ట్ ఫేజ్లో కొన్ని తీసుకుందాము, మిగిలిన తర్వాత తీసుకుందామని. అందులో అన్ని రైల్వే స్టేషన్స్ యాదగిరిగుట్ట కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇట్లాంటి అన్ని రైల్వే స్టేషన్స్ కూడా ఆధునికమైనటువంటి పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క లేఅవుట్ కూడా అంటే డిజైనింగ్ కూడా ఆ రైల్వే స్టేషన్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఉదాహరణ యాదగిరిగుట్ట స్టేషన్ ఉందనుకోండి, యాదగిరిగుట్ట డిజైన్ ఉంటుంది. వరంగల్ ఉంటే కాకతీయ తోరణం ఉంటుంది. ఆ రకంగా రైల్వే స్టేషన్స్ అన్ని కూడా రీమోడలింగ్ చేస్తున్నాం. అందులో నా సికింద్రాబాద్లో ఈరోజు నాలుగు రైల్వే స్టేషన్స్. ఒకటి మన హైదరాబాద్కు వచ్చేటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో అందరూ కూడా సికింద్రాబాద్లో దిగుతారు. వాళ్ళు తిరిగి వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది ట్రాఫిక్లో. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఏం చేశామంటే చెర్లపల్లిలోనే దిగేసి వాళ్ళు వాళ్ళు తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు ఓఆర్ఆర్ ద్వారా, ఔటర్ రింగ్ రోడ్ ద్వారా. అందుకోసమే న్యూ టెర్మినల్ వస్తూ ఉంది. అది నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తయింది. ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలైలో ఆ యొక్క railway Cherlapally railway station dedicate చేస్తాం.
సార్, తర్వాత సెంట్రల్ తో స్టేట్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి? గతంలో అంత గొప్పగా లేనట్టు అనిపించినాయి, మరి ఇప్పుడు ఏమైనా?
గతంలో కాదు, ఆ మాత్రము ఏ మాత్రం లేదు. తెలంగాణ చాలా నష్టం జరిగింది కేసీఆర్ వ్యవహారం కారణంగా. అనేక రకాలుగా ప్రధానమంత్రి గారు ఒక మరి రైల్వే స్టేషన్స్ ఇనాగ్రేషన్స్కి వచ్చినా, ఒక రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇనాగ్రేషన్కి వచ్చినా, ఒక ఎరువుల పరిశ్రమ ఇనాగ్రేషన్కి వచ్చినా, లేకపోతే ఒక పవర్ ప్రాజెక్టు ప్రారంభోత్సవం కట్టి ప్రారంభోత్సవం చేస్తాని రమ్మన్నా కూడా రాకుండా ఇర్రెస్పాన్సిబుల్గా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వ్యవహరించారు. మరి ఇప్పుడు చూద్దాము, మొదట ఈ కొత్త ముఖ్యమంత్రి కాబట్టి ఫస్ట్ ఒక ఇనాగ్రల్ ఫంక్షన్కి వచ్చాడు. మరి చూద్దాము ఎంత వస్తాడో ఈయన కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సంబంధాలు అనేటువంటివి ఏదైనా సరే రాజకీయాలు ఉంటాయి, కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, తెలంగాణ ఇంట్రెస్ట్లో చేయాల్సినటువంటి కార్యక్రమాల విషయంలో కానీ రాజకీయాలు చేయకూడదనేది నా అభిప్రాయం. నేను మంత్రి అయిన తర్వాత అనేక ఉత్తరాలు రాశాను డెవలప్మెంట్ మీద, ఒక్కదానికి కూడా జవాబు ఇవ్వలేదు. ఒక కేంద్ర మంత్రిగా ఉత్తరం రాస్తే నలభై యాభై ఉత్తరాలు రాస్తే కనీసము ఉత్తరము చేరిందని కూడా జవాబు ఇవ్వకుండా వ్యవహారం చేశారు ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా డెవలప్మెంట్ కోసము రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా ఏ రకమైనటువంటి సహకారం ఇవ్వలేదు మాకు.
సార్, మీరు పర్యాటక సాంస్కృతిక శాఖతో పాటుగా ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. సో మీ హయాంలో అక్కడ జరిగిన అభివృద్ధి ఏంటంటే ఏం చెప్తారు?
ఈశాన్య రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. అక్కడ రోడ్ కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ, ట్రైన్ కనెక్టివిటీ కానీ ఎనిమిది రాష్ట్రాలలో గతంలో ప్రధానమంత్రి గారు రాకముందు ఒక గౌతికే ట్రైన్ కనెక్టివిటీ ఉండేది. ఈరోజు అన్ని రాష్ట్రాలకు ట్రైన్ కనెక్టివిటీ తీసుకొచ్చాము. అంతేకాకుండా ఈరోజు మన యొక్క ఈశాన్య రాష్ట్రాలలో జాతీయ రహదారులు అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. మరి అనేక రకాల ఎయిమ్స్ హాస్పిటల్ పెట్టాము, అదేవిధంగా స్కిల్ సెంటర్స్ పెడతా ఉన్నాము, టూరిజం డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము, political connectivity, road connectivity, air connectivity, మరి వే వాటర్ వే కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ అన్నీ కూడా ఈరోజు డెవలప్మెంట్ చేశాము.
సార్, రాబోయే ఐదేళ్లలో సికింద్రాబాద్ రూపురేఖలు మీరు ఎలా మార్చబోతున్నారు ఎంపీ అయితే?
ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఏమేమి చేయాలో దానికంటే వన్ పర్సెంట్ అదనంగా చేస్తానే తప్ప ఎక్కడ కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా లోపం చేయను.
అండ్ మీ మీకు మీ ప్రత్యర్థుల గురించి మీ అభిప్రాయం ఏంటి?
నేను ప్రత్యర్థుల గురించి నాకంటే చాలా బలవంతులు అనుకుంటాను తప్ప వాళ్ళు ఎక్కడ కూడా నేను వాళ్ళు నాకంటే బలహీనులు అనుకోను. అంతేకాకుండా నేను ఎప్పుడు పోటీ చేసినప్పుడు కూడా నా ప్రత్యర్థుల గురించి నేను తక్కువ మాట్లాడతాను. ప్రజలు ఆలోచన చేసుకోవాలి, నేను చెప్పాల్సిన అవసరం ఉండదు.
అండ్ ఫైనల్లీ నూట ముప్పై ఐదు కోట్ల మంది ఐదు వందల ఏళ్ల కల మీకు నాలుగు వందల సీట్లు తెచ్చిపెట్టే అస్త్రం కాబోతోందా ఎలక్షన్స్ లో?
డెఫినెట్గా డెఫినెట్గా నాలుగు వందల సీట్లు ఈసారి భారతీయ జనతా పార్టీ పెరుగుతాయి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ వెళ్ళినా కూడా దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, ఒక సుస్థిర ప్రభుత్వం రావాలి, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం కావాలి, నీతి నిజాయితీతో కూడినటువంటి ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా ఆ దిశలోనే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్ల పైన వస్తుంది. మా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కలిపి నాలుగు వందల సీట్లు వస్తాయి.
Yeah, anyways thank you so much Kishan Reddy గారు. ఇవాళ మా బుల్లెట్ రైడ్ లో జాయిన్ అయ్యి మాతో పాటు మాట్లాడారు, మా ప్రశ్నలకు సమాధానం చెప్పారు. అండ్ మీ ప్రచారం ఇలాగే ఇంకా ఉధృతంగా చేయండి. అండ్ ప్రజలకి మీరు ఏవైతే హామీలు ఇస్తున్నారో అవి ఎంతవరకు మీరు నెరవేర్చారని వాళ్ళు భావిస్తే మళ్ళీ మీకు ఇంకో అవకాశం ఇస్తారు. Let's wait and strive. Thank you so much sir, all the very best అండి.
Thank you thank you.
Thank you. ఒక ఎంపీగా నా నియోజకవర్గానికి, కేంద్ర మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి నేను ఏమేం పనులు చేశానో అవన్నీ కళ్ల ముందే కనిపిస్తున్నాయి. మోదీ సక్సెస్ మంత్ర ఎలాగో ఉంది, ఇంకా నా గెలుపుకి అడ్డే ఉంది అంటున్నారు కిషన్ రెడ్డి. చూద్దాం మరి సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజల మనసులో కిషన్ రెడ్డి ఉన్నారో లేదో రాబోయే ఎన్నికల్లో తేలిపోతుంది.